డాక్టర్ రవిబాబు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మినిస్టర్ గారు 1/70 చట్టం గురించి కొంత క్లారిటీ ఇచ్చారు అధ్యక్ష. Thank you, ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ మంత్రి గారిని స్ట్రైట్గా కొన్ని విషయాలు అడుగుతున్నాం అధ్యక్ష. జనవరి 27, 2005లో టూరిజం మంత్రి గారి సమక్షంలోనే విశాఖపట్నం నోవోటెల్ హోటల్లో టూరిజం డిపార్ట్మెంట్లో పెట్టుబడులు ఆకర్షించడానికై ఒక సమావేశం నిర్వహించారు అధ్యక్ష. ఆ సమావేశంలో గౌరవప్రదమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి రాష్ట్ర శాసనసభ Speaker గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు అధ్యక్ష. 1/70 చట్టాన్ని సవరించినా సరే ప్రకృతి రమణీయ ప్రాంతమైనటువంటి అరకు వ్యాలీ, లంబసింగి, పాడేరు ప్రాంతాలలో భారీ పెట్టుబడులను ఆకర్షించి ప్రభుత్వ ఆదాయ వనరులను అభివృద్ధి చేసుకోవాలనేది వారిచ్చిన స్టేట్మెంట్ అధ్యక్ష. దాన్ని ఆధారం చేసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గిరిజన ప్రాంతాలు 32 లక్షల మంది గిరిజన ప్రజానీకం 2 రోజుల పాటు ఏజెన్సీ ప్రాంతాలని స్తంభించే విధంగా వారి నిరసన కార్యక్రమాల్ని తెలియజేశారు అధ్యక్ష. ఇక్కడ మంత్రి గారిని ఒక విషయం సూటిగా అడుగుతున్నాను అధ్యక్ష. గౌరవ Speaker గారి వ్యక్తిగత అభిప్రాయం అది 1/70 చట్టాన్ని సవరించినా సరే పెట్టుబడులను ఆకర్షించాలనేది గౌరవ Speaker గారి వ్యక్తిగత అభిప్రాయమా, లేకపోతే ప్రభుత్వమే వారి ఆలోచనని Speaker గారి ద్వారా తెలియజేసిందా? ఇది ఈ రోజు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డల యొక్క మనసుల్లో చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, 1/70 చట్టం అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 244 ప్రకారం 5th షెడ్యూల్లో ఏర్పాటు చేసినటువంటి చట్టం అధ్యక్ష ఇది. దీనికి ఎందుకంటే దీని మీద పూర్వాపరాలు కూడా ఒక్క నిమిషం నాకు అనుమతి ఇవ్వాలి అధ్యక్ష. మీరు
రవిబాబు గారు, ఒక విషయం, బయట ఎవరో చేసిన కామెంట్స్కి సభలో మంత్రి సమాధానం చెప్పడం అనేది ప్రొసీజర్ కాదనుకుంటున్నాను.
బయట ఎవరో చేయలేదు అధ్యక్ష.
ఏది చేసినా
రాజ్యాంగ నా ఉద్దేశం ఏంటంటే 1/70 చట్టం
అయినా కూడా భారత రాజ్యాంగాన్ని మార్చాలని Speaker గారు బయట ప్రైవేట్ మీటింగ్లు అంటే అది సభలో దాన్ని మినిస్టర్ గారు సమాధానం చెప్తారని నేను అనుకోవట్లేదు.
ప్రైవేట్ మీటింగ్ కాదు అధ్యక్ష, అఫీషియల్ గా నో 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 అది ప్రైవేట్ మీటింగ్ కాదు అధ్యక్ష. గౌరవ మంత్రి గారు అఫీషియల్ గా
ఏదైనా ఇప్పుడు బయట జరిగే వాటికి సభ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదనేది ఒకసారి ఫైనాన్స్ మినిస్టర్ గారు.
లెజిస్లేటివ్ ప్రొసీజర్స్లో మనం బయట జరిగిన సంఘటనల మీద కానీ బయట జరిగిన ఇటువంటి వాటి మీద కానీ సభలో మనం డిస్కస్ చేసి మినిస్టర్ గారు సమాధానం చెప్పే ప్రాక్టీస్ మనకుందా?
సార్, బయట జరిగిన వాటి మీద కాకుండా మనకు చాలా ఎస్టాబ్లిష్డ్ ప్రొసీజర్స్ ఉన్నాయి. మనం ప్రశ్నోత్తరాల సమయంలో ప్రశ్నలు అడగచ్చు. వాటిలో ఏమైనా సప్లిమెంటరీస్ ఉంటే ఒకటో రెండో రెఫరెన్స్ ఏదైనా చేయొచ్చాము. కానీ బయట జరిగినటువంటి సంఘటనలకి ఇప్పటికిప్పుడు ప్రభుత్వానికి చెప్పాలి, దాన్ని రెస్పాండ్ కావాలి అనడం, అదేదో ఒక ఘోరమైన ఇన్సిడెంట్ జరిగినప్పుడు పబ్లిక్ హ్యూజ్ ఇంపాక్ట్ ఉన్నటువంటి వాటిలో ఎక్సెప్షనల్ కేసెస్లో తప్ప మనం ప్రభుత్వం సైడ్ నుంచి ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేయకూడదు అధ్యక్ష.
You ask any supplementaries, not the policy matters.
sir, నేను అడుగుతుంది దయచేసి అర్థం చేసుకోండి. రాష్ట్రంలో ఉన్నటువంటి 32 లక్షల మంది గొంతుని ఇక్కడ నేను వినిపిస్తున్నాను అధ్యక్ష. ఆదివాసీ బిడ్డల యొక్క గొంతుని వినిపిస్తున్నాను అధ్యక్ష. ఇది బయట అనఫీషియల్ గా జరిగినటువంటి సమావేశం కాదు. రాష్ట్ర టూరిజం శాఖ మంత్రులు అఫీషియల్ గా టూరిజం డిపార్ట్మెంట్ లో పెట్టుబడులు ఆకర్షించాలని గవర్నమెంట్ ఆఫ్ Andhrapradesh వారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో జరిగినటువంటి నోవాటెల్లో జరిగినటువంటి సమావేశం. రాష్ట్ర ప్రజానికం కూడా ఆలోచించవలసిన బాధ్యత ఉంది. మంత్రి గారు బయట జరిగిన దానికి మేము ఎలా సమాధానం చెప్తున్నామని మాట్లాడుతున్నాడు. రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సమావేశం అధ్యక్ష. ఇది చట్టం గురించి అందరికీ తెలుసు. 1/70 చట్టం అనేది రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టం. దానికి గౌరవ రాష్ట్రపతి గారు ప్రత్యక్షంగా బాధ్యత వహిస్తారు. ఆ చట్టాన్ని సవరించాలంటే ఈ దేశంలో రాష్ట్రపతి గారికి అధికారం ఉంటుంది. అలాంటి రాజ్యాంగపరమైనటువంటి బద్ధమైనటువంటి 1/70 చట్టాన్ని రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడటం అనేది సవరించాలని దురదృష్టం కాదు అధ్యక్ష. ఇది వారి వ్యక్తిగత అభిప్రాయమా లేకపోతే ప్రభుత్వం యొక్క అభిప్రాయమా? ఇది స్పష్టం చేయవలసినటువంటి బాధ్యత ఉందని కూడా మేము మాట్లాడుతున్నాం అధ్యక్ష.
Okay,
ఇక్కడ ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష.
you come to total conclusion.
అధ్యక్ష దయచేసి సమయం ఇవ్వండి, ఇది కంక్లూడ్ చేస్తా. ఎందుకంటే దీని మీద
Ravibabu గారు, క్వశ్చన్ ఏంటంటే ట్రైబల్ ఏరియాలో టూరిజానికి కావాల్సిన చర్యలు ఏంటి అనేది క్వశ్చన్. మీరు ఒక అబ్జెక్షన్ రేజ్ చేశారు. ఒక కాన్స్టిట్యూషనల్ పదవిలో ఉన్న ఒక వ్యక్తి అవసరమైతే 1 of 70ని అమెండ్ చేసి చేయాలనేది, దాన్ని ప్రభుత్వాన్ని రిప్లై ఏమైనా ఉండి దానికి కావాలంటే మళ్ళీ మళ్ళీ మీకు ఇంకో chance supplementary, but don't make this a discussion. చెప్పనండి, ప్రభుత్వం చెప్పనండి అంతవరకు.
వారి సభ్యులు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. బయట అనేక రకాలైనటువంటి సూచనలు వస్తాయి, సలహాలు వస్తాయి. వాటిని ప్రభుత్వం ఏ మేరకు తీసుకుందనేటువంటి విషయాన్ని వారు అర్థం చేసుకోవాలి. In the floor of the house నేను ఆ శాఖ మంత్రిగా ప్రభుత్వం తరపున చెప్తున్న మాట, 1 of 70 act సవరించే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి లేదు అని చాలా కేటగారికల్ గా నేను చెప్పాను. చెప్పినప్పుడు కూడా ఇంకా దాన్ని పదే పదే దాన్ని పట్టుకుని ఇది ప్రభుత్వ ఇదా నేను చెప్పేశాను సమాధానం, వారు దాన్ని కన్విన్స్ అయి తీరాలి. ఎందువల్లంటే ప్రభుత్వం తరపున in the floor of the house నేను చెప్తా ఉన్నాను, ఆన్ రికార్డ్స్ చెప్తా ఉన్నాను. ఈ సవరించే ఉద్దేశం మాకు లేదు. అందులో ఆ పరిధిలోనే, ఆ ప్రివ్యూలోనే గిరిజనులు ఇన్వాల్వ్ చేసి పర్యాటక అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాట, దీనికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకంలో కూడా పెడతాం అనేటువంటి మాట స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా వారు పదే పదే ఆ ప్రశ్న అడగడంలో అర్థం లేదు అధ్యక్ష.
You go for next supplementary if you have anything.
అడుగుతున్నా అధ్యక్ష, చట్టాన్ని సవరించే ఆలోచన లేదని మంత్రి గారు స్పష్టం చేస్తున్నారు, ప్రభుత్వం యొక్క ఆలోచన. ధన్యవాదాలు అధ్యక్ష. కానీ ఇక్కడ ఒక విషయాన్ని 6వ తారీఖు ఫిబ్రవరి కేబినెట్ నోట్లో విశాఖపట్నం జిల్లాలో ఏజెన్సీ ప్రాంతమైనటువంటి అనంతగిరి జిల్లాలో చిట్టంగూడ అనేటువంటి విలేజ్లో హైడ్రో పవర్ ప్రాజెక్టుకి నవయుగ అనే ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్కి 1 of 70 చట్టం ఉందని తెలిసి కూడా క్యాబినెట్ లో ఎలా అప్రూవ్ చేశారు అధ్యక్ష?
Ravi గారు, టూరిజంకి లిమిట్ అయి దాని మీద సప్లిమెంటరీస్ అడగండి. Don't go beyond different subject. మీ కాదు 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 కాదు, చట్ట సవరణ చట్ట సవరణ చేయాలా వద్దనేది మనంగా డిసైడ్ చేసేది, సభలో డిసైడ్ చేస్తాయి. ఆ అప్రహెన్షన్ మనం సభలో డిస్కస్ చేయడం కరెక్ట్ కాదు అది. ప్లీజ్ మీరు కన్ఫైన్ టు సబ్జెక్ట్ ప్లీజ్.
అధ్యక్ష, పరిధి దాటి ప్రశ్నకి పరిధి దాటి ఆయన ప్రశ్నలు అడుగుతూ ఉంటే అవి పరిధిలోకి రావు.
అర్థమైంది ఇప్పుడు, అదే నేను చెప్పేది, you confine to tourism.
మీరు వేరేగా బయట వేరే మాట్లాడచ్చు, లేకపోతే వేరే డిబేట్లో మాట్లాడచ్చు, కానీ నా శాఖ పరిధి మేరకు మీరు ఏ ప్రశ్న అడిగారో వాటికి స్పష్టంగా నేను చెప్పాను. 1 of 70 act సవరించే ఉద్దేశం లేదు, పర్యాటక శాఖ ప్రకారం చెప్పిన మాటలు చెప్పాను. మీరు ఆ పరిధిలోనే నన్ను ప్రశ్నలు అడగాలి, కానీ వేరే కొత్త పరిధిలోకి వెళితే ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా నాకు ఉండదు. అది అర్థం చేసుకోవాలి.
Ravibabu గారు, మీరు please ask any question, any supplementary related to tribal tourism, not general issues which will touch the act of 170.
1 minute, రెండే ప్రశ్నలు అడుగుతాను నేను sir. Sir రెండు అడుగుతున్నాను నేను sir, నేను బయటికి వెళ్ళట్లేదు, నా ప్రశ్నలు రెండే.
ఇంకా రెండు ఉన్నాయా?
1 of 70 చట్టాన్ని సవరించే ఆలోచన లేదన్నారు, చాలా సంతోషం. అది దాని సంబంధించినటువంటి పవర్ ప్రాజెక్టు ప్రైవేటు వ్యక్తులకి ఏజెన్సీ ప్రాంతంలో ఎలా ఇచ్చారు? ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క మనోవేదన గురి చేస్తున్నటువంటి అంశం అధ్యక్ష. ఇది రెండు, రాష్ట్రంలో పర్యాటక ప్రాంతానికి అధికంగా ఆదాయం వచ్చే ప్రాంతాలు గిరిజన ప్రాంతాలు. అరకు కానీ, లంబసింగి కానీ, పాడేరు కానీ ఈ ప్రాంతాలు అత్యధికంగా లాభాలు వస్తున్నాయి. కానీ అక్కడ పనిచేస్తున్నటువంటి టూరిజం డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి ఈ రోజు కూడా ఉద్యోగ భద్రత లేదు అధ్యక్ష. రెండు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏజెన్సీ ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఏజెన్సీ ద్వారా వచ్చే ఆదాయంలో 18% ఆయా గ్రామాలకు సంబంధించినటువంటి మౌలిక సౌకర్యాలకు ఉపయోగించాలనేది ఆ జీవో అధ్యక్ష.
కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా దాన్ని బ్రహ్మాండంగా ఇంప్లిమెంట్ చేశారు. బొర్రా కేవ్స్లో కానివ్వండి, లంబసింగిలో కానివ్వండి, పాడేరులో కానివ్వండి, ఆ పంచాయతీలకు వచ్చే ఆదాయాన్ని ఆ టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా వచ్చే ఆదాయాన్ని ఆ పంచాయతీల మౌలిక సౌకర్యాలకు ఉపయోగించి కొంత అభివృద్ధి కార్యక్రమం జరిగింది అధ్యక్ష. ఈ రోజుకి దాదాపు ఆ ప్రాంతంలో 38 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. దాని ద్వారా వచ్చేది ఎన్నోసార్లు ప్రత్యక్షంగా నేను ఎస్టీ కమిషన్ చైర్మన్ గా ఉన్నప్పుడు కూడా టూరిజం డిపార్ట్మెంట్ రివ్యూ పెట్టి దీనికి సమాధానం చెప్పండి అంటే ఏ ఒక్కరు కూడా స్పందించట్లేదు అధ్యక్ష. ఇది గౌరవ మంత్రి గారికి అన్ని విషయాలు తెలుసు, దయతో ఆలోచించండి మీరు. టూరిజం డిపార్ట్మెంట్ కి కోట్లాది రూపాయల ఆదాయం వచ్చేది గిరిజన ప్రాంతాలు. ఆ వచ్చే ఆదాయంలో 18% ఆ గ్రామాల అభివృద్ధికి కేటాయించి వారికి ఇప్పుడు బకాయి ఉన్నటువంటి 38 కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేసి, ఎందుకంటే ఈ రోజు కూడా అక్కడ త్రాగటానికి మంచినీటి సౌకర్యాలు లేవు, రోడ్ల సౌకర్యాలు లేవు, అరకొరగా ఉన్నటువంటి సౌకర్యాలని మెరుగుపరచడానికి ఆ బడ్జెట్ ని కేటాయించవలసిందిగా మీ ద్వారా మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
ఓకే.